ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 147వ అధ్యాయం 14వ వచనము. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయన. హల్లెలూయా. అవును, ఆయన సమాధానపరచు దేవుడు. సమాధానము కలగజేసి ఆశీర్వాదం వైపు నడిపించు. నీ జీవితంలో సమాధానము లేదని బాధపడుతున్నావా? నీ బాధలు నీ భయాలు వెళ్ళగొట్టే యేసయ్య నీకు తోడై ఉన్నాడు. నీ సమస్య నిన్నేమీ చేయలేదు. ఆ సమస్యలో నుంచి దేవుడు నీకు సమాధానాన్నిచ్చి నిన్ను ఆశీర్వదించును. నీ కుటుంబంలో సమాధానం, నీ ఉద్యోగంలో సమాధానము, నీ పిల్లల్లో, నీ భవిష్యత్తులో నీకు అన్ని విషయంలో దేవుడు సమాధానాన్నిచ్చి నిన్ను సంతోషముతో నడిపించును. భయపడకు, బాధపడకు, దిగులు పడకు. నీకు సమాధానము కలుగజేయు దేవుడు నీకు తోడై ఉన్నాడు. సమాధానము నీకన్నిట్లో విజయం కలుగజేస్తుంది. సమాధానం ఉంటే నువ్వు ఏ పనైనా చేయగలుగుతావు. సమాధానము లేని జీవితము సంతోషము లేని ఆశీర్వాదముతో జీవిస్తావు. నువ్వు ఏ పని చేయాలనుకున్నా, ఏ పని మొదలు పెట్టాలన్నా నీకు సమాధానం ఉండాలి. అప్పుడే నువ్వు అన్ని విషయంలో విజయం పొందుకుంటావు. నీలో ఉన్న దిగులు, నీ బాధని, భయాన్ని తొలగించి నీ అన్ని విషయంలో సమాధానముతో దీవించే యేసయ్య నీకు తోడై ఉన్నాడు. సంతోషముగా ధైర్యముగా నీ పనులు మొదలుపెట్టు. దేవుడు నీకు సమాధానాన్ని కలగజేయను. భయపడకు, సమస్యని చూసి దిగులు పడకు. సమస్య గొప్ప కాదు, దేవుడు గొప్ప. ప్రతి ఒక్కరి సమస్య నుంచి విడిపించి ఆశీర్వాదంతో దీవించేదే యేసయ్య ప్రేమ. కాబట్టి ఈ రోజు నుంచి దేవుడు నిన్ను అన్ని విషయంలో సమాధానపరిచి నిన్ను ఆశీర్వాదం వైపు నడిపించును. సమాధానము లేదని బాధపడకు. దేవుడు నీకు సమాధానాన్ని కలగజేసి నిన్ను అన్ని విషయంలో ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. సమాధానం లేని జీవితానికి అయ్యా శాంతి సమాధానాన్ని కలగజేసి ఆశీర్వదిస్తున్న దేవా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఎవరైతే మనశ్శాంతి లేక బాధపడుతున్నారో, ఎవరైతే దిగులుతో ఉన్నారో వారి దిగులంతా తొలగిపోనుగాక. వారిలో ఉన్న భయమంతా యేసు నామంలో తొలగిపోనుగాక. వారికి అన్ని విషయంలో సమాధానము కలుగునుగాక. ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబంలో, ప్రతి విషయంలో వారికి అన్ని విషయంలో సమాధానము కలిగి ఉన్నతమైన ఆశీర్వాదంతో వారందరినీ దీవిస్తున్న యేసయ్య నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, amen. సమాధానము లేదని బాధపడకు. సమాధానాన్ని కలుగజేసే దేవుడే నీ దేవుడు. హల్లెలూయా, amen.